మిత్రులారా, మన భారతీయ సాంప్రదాయాలలో అద్భుతమైన పండుగల్లో మకర సంక్రాంతి ఒకటి. ఇది పుష్యమాసంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని సూచించే పర్వదినం. కానీ ఈ పండుగ వెనుక ఎన్నో ఆసక్తికర కథలు, విశిష్టతలు ఉన్నాయి. ఈ రోజు మనం వాటిని తప్పక తెలుసుకోవాలి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం అంటే సంవత్సరంలో ఉత్తరాయణం ఆరంభమవ్వడం. శాస్త్రాల ప్రకారం ఉత్తరాయణాన్ని దేవతలు పగలు, దక్షిణాయనాన్ని రాత్రిగా పరిగణిస్తారు. ఈ రోజున చేసే స్నానాలు, పూజలు, దానాలు ప్రత్యేక ప్రాముఖ్యత పొందుతాయి. పురాణాల ప్రకారం శనిదేవుడు తన తండ్రి సూర్య భగవానుడిపై చిన్నతనంలో పగ పెంచుకుంటాడు. దానికి కారణం తల్లి ఛాయాదేవిని సూర్యుడు నిర్లక్ష్యం చేయడం. కానీ శనిదేవుడు సూర్యుడిని నల్ల నువ్వులతో పూజించి ప్రసన్నం చేసుకుంటాడు. అందుకు సంతోషించి సూర్యుడు శనికి మకర రాశిని నివాసంగా బహుమతిగా అందజేస్తాడు. మరొక ఆసక్తికర కథనం ప్రకారం భగీరథుడు పూర్వీకుల విముక్తి కోసం గంగా నదిని భూమిపైకి ఆహ్వానించాడు. ఆ గంగ భూమిని తాకిన రోజు మకర సంక్రాంతి పండుగగా మారింది. ఈ రోజున గంగా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా మహాభారత కాలంలో భీష్మ పితామహుడు తన ప్రాణాలను త్యజించిన కథ కూడా సంక్రాంతికి అనుసంధానమై ఉంది. సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించేదాకా భీష్ముడు తన ప్రాణాలు నిలుపుకున్నాడు. ఎందుకంటే ఉత్తరాయణంలో మరణించిన వారి ఆత్మలు నేరుగా స్వర్గానికి వెళ్తాయని నమ్మకం. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు మకర సంక్రాంతి రోజున రాక్షసులను అణిచి శాంతిని స్థాపించారన్న గాథ మన పురాణాల్లో కనిపిస్తుంది. ఈ రోజున దుర్మార్గానికి ముగింపు పలికి శుభానికి మార్గం సూచించాడని చెబుతారు. తెలుగు రాష్ట్రాలలో సంక్రాంతి అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, కుటుంబ సమైక్యత, ఆనందం, ప్రకృతికి దగ్గరగా ఉండే సమయం. ముగ్గులు, గొబ్బియాలు, హరిదాసుల సందడి, గంగిరెద్దుల పూజ ఇవన్నీ మన సాంప్రదాయాలకు ప్రతీకలు. మరొకసారి కథల ప్రపంచం కుటుంబ సభ్యులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.